గురువారం గోవిందరావుపేట మండలం పస్రా జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో ప్రభుత్వ మెడికల్ కళాశాలలో డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టుల నియామకానికి ఏర్పాటు చేసిన పరీక్షా కేంద్రంను జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పరీక్షా కేంద్రంలో ఏర్పాటు చేసిన కంప్యూటర్లను పరిశీలించి అభ్యర్థుల అప్లికేషన్ అక్నాలజ్మెంట్ కార్డ్, ఫోటో గుర్తింపు కార్డుని పరిశీలించి ఫోటో, వేలిముద్రలను తీసుకొని పరీక్షలకు అనుమతించాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మొదటి రోజు ఇరవై నాలుగు మంది అభ్యర్థులకు టైపింగ్ స్కిల్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుందని, ట్వంటీ మినిట్స్ టైపింగ్ టెస్ట్లో టైపింగ్ అక్యురసీతో పాటుగా కీ డిప్రెషన్ పర్ మినిట్ని కొలమానంగా తీసుకోవడం జరిగిందని తెలిపారు. డాక్టర్ చరణ్ మెడికల్ కళాశాల కలెక్టరేట్ సిబ్బంది ఆధ్వర్యంలో టెస్టులు నిర్వహించబడుతుందని, ప్రతి ఒక్క క్యాండిడేట్ టైపింగ్ టెస్ట్ రిజల్ట్ని తనకు చూపించి తన సంతకాన్ని తీసుకున్న తర్వాతనే బయటికి పంపించడం జరుగునని కలెక్టర్ తెలిపారు. అభ్యర్థులకు కేటాయించిన పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీలలో టైపింగ్ పరీక్షలకు హాజరు కావాల్సిందిగా కలెక్టర్ కోరారు. అనంతరం రాఘవపట్నం గ్రామ సమీపంలోని వంతెనను కలెక్టర్ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓకే సత్యపాల్ రెడ్డి, పంచాయతీరాజ్ ఈఈ అజయ్ కుమార్, ఈడీఎం దేవేందర్ తదితరులు పాల్గొన్నారు.
డిఈఓ పోస్టుల కోసం మేమందరం అప్లి అప్లికేషన్స్ ఇచ్చాము. First of all, my special thanks to collector గారు. ఎందుకంటే టాలెంట్ ఉన్న వాళ్ళకే ఉద్యోగం ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ టెస్ట్ని కండక్ట్ చేశారు. దానివల్ల ఎలాంటి అవకతవకలు జరగకుండా టాలెంట్ ఉన్న వాళ్ళకి ఉద్యోగం వస్తుంది. అందుకే మేమందరం thanks చెప్తున్నాం.